అందరికీ నా నమస్సులండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందంగా, ఆనందంగా, ఆరోగ్యంగా జీవితాన్ని ఆస్వాదించడానికి అమ్మా నాన్న ఆశీస్సులతో Sri Prabha ఛానల్కు స్వాగతం అండి. మేము బాగుండాలని, మీరు అంతకన్నా బాగుండాలని ఆ భగవంతుడిని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ ఈ రోజుటి వీడియో ప్రారంభించుకుందామండి. ఈ రోజుటి స్పెషల్ అనమాట. ఒక వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. అదేంటో తెలుసుకోండి. బొప్పాయి పండు అండి. బొప్పాయి పండుతోటి పలావ్ తయారు చేసుకుందామండి. రుచికి రుచి, ఆరోగ్యానికి ఆరోగ్యం, హెల్తీ ఫుడ్ అనమాట అండి. ఇలా బిర్యానీ, పలావు ఏదో ఒకటి చెప్పుకుందాం. చూసారా, గుమగుమలాడిపోతుందనమాట. ఎంతో ఎంజాయ్ చేసామన్నమాట. ఎంతో ఆరోగ్యకరమైన పదార్థం అండి. మనం ఇంకెందుకు వెయిట్ చేయటం, వీడియోలోకి వెళ్ళిపోదాం. మరి
వంట కార్యక్రమానికి కావాల్సినవన్నీ రెడీ చేసేసుకొని పెట్టేసుకున్నానండి. ఇక ఎండకి త్వరగా ఫినిష్ చేసేసుకొని గ్యాస్ పొయ్యి దగ్గర యువతలకు వచ్చేసేద్దాము. ఇదిగోండి, ఇవాళ వెరైటీగా బొప్పాయి పండుతోటి పలావ్ తయారు చేసుకుందామండి. పలావ్ కానీ బిర్యానీ కానీ. పనసకాయతోటి బిర్యానీ చేసుకుంటున్నాం కదా, పనస బిర్యానీ, పలావు. అలాగే బొప్పాయి పండుతో కూడా పలావ్ చేసుకోకుండా ఉంటామా? అది కాక ఆరోగ్యకరమైంది, పైపెచ్చు తినాల్సిందే తప్పదు. టేస్ట్గా చేసుకుందాం, రుచిగా చేసుకుందామండి. అలాగే పనసకాయ ముక్కలు పెద్ద సైజులో ఎలా కోసుకొని తయారు చేసుకుంటామో పనసకాయ పలావ్ కానీ బిర్యానీ కానీ, అలాగే బొప్పాయి పండుతో కూడా పెద్ద ముక్కలు కోసేసుకుని చక్కగా తయారు చేసుకుందాము. నేను తయారు చేసే విధానం ఇలా ఉంటుంది. అప్పుడప్పుడు ఇలా తయారు చేస్తూ ఉంటానండి. ఇదిగోండి, బొప్పాయికాయ చక్కగా కడిగి పెట్టేసుకున్నాను. దీన్ని చెక్కు తీసేసుకుందాము. ఇదిగోండి, టమాటా ఒకటి, పచ్చిమిరపకాయలు, ఒక ఉల్లిపాయ దీనికి పెట్టేసేసుకుందాం. ముందు చాలా సింపుల్గా నన్ను మసాలా తక్కువగా నన్ను పలావ్ తయారు చేసుకుందాం. ఓకేనా? ముందైతే చక్కగా చాకుతోటి ఇలా కోసేసుకుందాం. మెయిన్ ఒక విషయం అండి, మా వారు బొప్పాయి పండు, పనసకాయ తొనలు ఒకటి, పైనాపిల్ ముక్కలు ఈ రెండూ తినరండి. ఏందో ఆయనకి స్మెల్ ఎలర్జీని అనమాట. అందుకోసం చెప్పేసి ఏ విధంగానైనా సరే ఆయన కడుపులోకి వెళ్ళిపోవాలి, ఆరోగ్యానికి మంచిది అని చెప్పేసి ఈ విధంగా తయారు చేస్తానండి. చపాతీలో కూడా టమాటా వేసి గుజ్జు కర్రీ తయారు చేస్తానన్నమాట. ఇలా పండు ఇట్లా దూరకాయ ఉన్న కాయ అనమాట. ఇలా చేశాననుకోండి చక్కగా తినేసేస్తారు చపాతీలోకి. అలాగే రైస్లో కూడా, అన్నంలో కూడా బాగుంటుంది అనమాట. అల్లం చిన్నుల్లిపాయ పేస్ట్ వేసేసి గుజ్జు కూర తయారు చేస్తాను. ఆ విధంగానే ఇవాళ బొప్పాయి పండుతోటి పలావ్ కానీ బిర్యానీ రెండే. పూర్వం రోజుల్లో పలావ్ అనేవాళ్ళు, ఇప్పుడు బిర్యానీ అంటున్నారు. అలా తయారు చేసుకుందాం. ఓకేనా? ఇవ్వండి, ముందైతే చక్కగా చెక్ అయితే తీసేసుకుందాం.
జాగ్రత్తగా తీసుకోండి చెక్క అనేది. ఇలా దోరకాయ పూర్తిగా పండకుండా అటు మరీ పచ్చికాయ కాకుండా చక్కగా చేసేసుకుందాం.
చాలా వెరైటీగా ఉన్నది కదండి, చాలా స్పెషల్ ఐటమ్ అనమాట అండి. నాకు మాత్రం చాలా ఆశ్చర్యంగా ఉన్నది. ఇంతకుముందు ఎవరు చేసి ఉండరేమో అనుకుంటున్నానండి బహుశా. నేనైతే మాత్రం ఈరోజు సంభ్రమాశ్చర్యాలతోటి తయారు చేస్తున్నాను అనమాట. బొప్పాయి పండుతోటి పలావ్ అనమాట అండి.
ఇదిగోండి, చక్కగా తొక్క అయితే తీసేసుకున్నాను. చూసారా, ఒక్క విత్తనం లేదు బొప్పాయికాయలో. దూరగా ఎలా ఉన్నదో. ఇదిగోండి, ఆ సైజు ముక్కలు కోసేసుకోండి. చూస్తున్నారా, ఆ సైజు ముక్కలు. ఇవి కూడా మొత్తం కోసిన తర్వాత చూపిస్తాను, సరేనా? ఇదిగోండి, చక్కగా ఈ సైజులో కోసేసుకున్నాను. ఉడికినా కూడా బాగుంటాయి అన్నమాట మనకి, ఓకేనా? ఇంకా టమాటాలే కోసుకుని ఇది ఒక్కటి కోద్దాం కొంచెం అట్లా, ఓకేనా? ఇంకా టమాటా కోసేద్దాం. ఇదిగోండి, ఈ టమాటాలో కూడా ఇది మొత్తం నీట్గా తీసేసుకోండి. ఇది తినకూడదండి, అది కడుపులోకి పోయి అసలు జీర్ణం కాదు, అరగదండి, రాయిలా తయారైపోతుంది. కిడ్నీస్కి ఎఫెక్ట్ వస్తుంది అనమాట. మన ఆడవాళ్ళకైనా మగవాళ్ళకైనా సరే ఇదంతా తీసేసుకోండి. అది మనకి ఉద్ధరించేది ఏమీ లేదు పోయినా సరే. ఈ తెలుపు కూడా అలా తీసేసుకోండి నీట్గా. అది ఎంతసేపటికి మనకు జీర్ణం కాదండి, రాయి తయారవుతుంది. చాలు ఇంతవరకు.
పిల్లలు చిన్న పిల్లలప్పుడు తయారు చేశాను అనుకుంటానండి. సైంటిస్ట్ లాగా కనుగొన్నానండి. ఈ బొప్పాయి పలావ్ అనేది చాలా ఈజీగా కొద్దిపాటి మసాలాలతోటి త్వరగా తయారు చేసుకోవచ్చు అనమాట. ఆరోగ్యానికి ఆరోగ్యం ఉంటుంది. అలాగే రైస్ బియ్యం అనేది తక్కువతోటి ముక్కలు ఎక్కువగా ఈ విధంగా తయారు చేసుకుందాం. ముఖ్యమైన విషయం ఏంటంటే అండి, మా వారు తినరనమాట. అందుకోసం అని చెప్పేసి ఈ ఆలోచన అనేది తట్టిందండి. ఇక ఆయన ఏ విధంగానైనా సరే తినాలి అనే ఉద్దేశం చొప్పున నేను ఇది కనుగొన్నాను అనమాట అండి.
ఇగోండి టమాటాలు ఉల్లిపాయలు ఈ విధంగా కట్ చేసేసుకున్నాను. చక్కగా పచ్చిమిరకాయలు చీలికలు చేసుకున్నాను. ఇక మనమైతే ఇక వెళ్దాం, గ్యాస్ దగ్గరికి వెళ్ళిపోదాం. ఒక్క గింజ లేదు చూసారా, ఒక విత్తనం లేదు. బొప్పాయి చాలా మంచిది ఆరోగ్యానికి.
గ్యాస్ దగ్గరకు వచ్చేసేసాము. చక్కగా గ్యాస్ వెలిగించేసుకుందాం. గ్యాస్ సిమ్లో పెట్టుకోండి. పెద్ద పొయ్యి కదా, చిన్న కుక్కర్ తయారు చేసుకుంటున్నాను. ఇగోండి బియ్యం కడిగి పెట్టేసుకున్నాను అనమాట. చక్కగా ఇవి డబ్బాకి 2 డబ్బాల వాటర్ అనమాట, నీళ్ళు అనమాట అండి. ఏ గ్లాస్ పోసుకుంటే బియ్యం 2 గ్లాసులు మంచినీళ్ళు పోసుకోవటం అనమాట. నా కొలత అది అనమాట అండి. ఇదిగోండి కొంచెం ఇక వేరుశనగ నూనె అనమాట వేసుకున్నాం. ఇదిగోండి దాల్చిన చెక్క ఒక్కటే వేస్తున్నాను, 4 లవంగాలు వేస్తున్నాను, 3 యాలకులు వేస్తున్నాను. ఇక ఇదేనండి మసాలా అనేది. చక్కగా కొంచెం వేగనిద్దాం. ఉండి కరివేపాకు, తర్వాత పచ్చిమిరపకాయలు వేసుకున్నాము. తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేసుకున్నామండి. మరీ గోల్డెన్ బ్రౌన్ కలరు అవసరం లేదు, కొంచెం వేగితే చాలు.
ఆరోగ్యమే మహాభాగ్యం కదండీ! ఒక్కసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి. దోరకాయ బొప్పాయి పండు మంచిగా తెల్లగా పండిన పండు కాకుండా, అలాగే బాగా పచ్చి పండు కాకుండా మీడియంగా ఉన్న మధ్య రకంగా ఉన్న పండుతోటి మనం ఈ విధంగా పలావ్ తయారు చేసుకోవచ్చండి. రుచిగా కమ్మగా ఉంటుంది. ఆరోగ్యానికి ఎంతో మంచిది. అందుకే నేను పదే పదే ఒత్తి ఒత్తి చెప్తున్నానండి. ఇలాంటివి మనం తయారు చేసుకొని మన భర్త, పిల్లలకి పెట్టుకోవాలండి. ఈ కరోనా తర్వాత ఎన్నో ఆరోగ్య సూత్రాలు మనం పాటించాల్సొస్తుందండి. ఆరోగ్యంగా ఉండటానికి, ఇమ్యూనిటీ పెరగటానికి చాలా వరకు మనం ఆలోచించాల్సిన విషయాలన్నమాట ఇవన్నీ గూడాను.
టమాటా ముక్కలు కూడా వేసేసుకుందాము.
ఇంకా టమాటాలు కూడా వేసుకుంటున్నాను. బీన్స్ వేసుకోవచ్చండి. అలాగే క్యారెట్ ముక్కలు వేసుకోవచ్చు తరిగి చక్కగా, లేదా తురుము పట్టి వేసుకోవచ్చు. అలాగే క్యాప్సికమ్ వేసుకోవచ్చు. ఇలా కొంచెం 2 స్పూన్లు మునగాకు కూడా వేసుకోవచ్చండి. మనం ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని తయారు చేసుకోవటమేనండి. ఒక తర్వాత ఒకటి గుర్తుకొస్తూ ఉంటాయన్నమాట. అవన్నీ వేసుకోవచ్చండి. చక్కగా మనకి అమృతంలా తయారు కావటమే మనకి. ఇవన్నీ కడుపులోకి, పొట్టలోకి పోవటం, ఆరోగ్యంగా ఉండటమే మనకిష్టం. చూసారా? అల్లం చిన్నుల్లిపాయ పేస్ట్ కూడా కొంచెం వేసుకుంటున్నాను. కొంచెం పచ్చి వాసన పోయే వరకు కొంచెం వేయించుకుంటే చాలండి. నూనె పైకి వచ్చేస్తుంది. టమాటా ముక్కలన్నీ వేగిపోయిన తర్వాత అప్పుడు అల్లం చిన్నుల్లిపాయ పేస్ట్ వేసుకున్నాం అనుకోండి ఫ్రెష్ది, రుచిగా మరింత రుచి ఎక్కువ పెరుగుతుంది. ఏదో నేనేం చేస్తానంటే అల్లం చిన్నుల్లిపాయ పేస్ట్ అండి కొంచెం ఆయిలు, కళ్ళు ఉప్పుతోటి, పసుపుతోటి వేసి మిక్సీ పట్టేసుకొని ఫ్రిడ్జ్‌లో పెట్టేసుకుంటాను. అప్పుడప్పుడు క్రొత్తగా మిక్సీ పట్టుకున్న దానికి మాదిరిగానే ఉంటుందండి. రుచిగా బావుంటుంది. ఇక ఈ స్టేజిలో ఉన్నప్పుడు కళ్ళుప్పు కొంచెం పసుపు వేసుకోవాలండి. పులుసు కూరలకైనా, సాంబార్‌లోకైనా సరే, అలాగే పప్పు కూరలోకైనా కళ్ళుప్పు చాలా బావుంటుందండి. కళ్ళుప్పుకు మించింది లేదండి. ఇక ఇప్పుడు ముక్కలు వేసుకోవాలన్నమాట. చూసారా? కట్ చేసే విధానం ఇలా ఈ సైజులో ఉంటే ముక్కలనేవి మనకి పలావ్‌లో కనిపిస్తూ ఉంటాయన్నమాట. ఒక్క గింజ లేకుండా చూసారండి, అంత కాయకు కూడా ఎలా ఉన్నదో. సృష్టి ధర్మం అనమాటండి. ఇప్పుడు వచ్చే కాయలు కూడా అలా ఉంటున్నాయన్నమాట. నిండుగా గింజలనేవి ఉంటే అవి నాటుకాయలు అంటారేమో బహుశా. మీకు కామెంట్ సెక్షన్‌లో పెట్టండి. నాకైతే తెలీదు. నిండుగా గింజలు ఉంటే మాత్రం నాటుకాయ ఆరోగ్యానికి అలాగే బలమైన కాయ అని అంటాము. ఒక్క గింజ ఒక కూడా లేదండి. మరి ఇలా కుదించి పెట్టుకోండి. ఎందుకంటే గెంట పెట్టి తిప్పకుండా ముక్కలు అనేవి కొంచెం అలా కుదించుకొని పెట్టుకోండి. మన చేపల పులుసు, చేపల కూర మాదిరిగా అలా తిప్పుకోకుండా, అడుగంటుకోకుండా కొంచెం అలా తిప్పుకోండి. సిమ్లో పెట్టుకోండి గ్యాస్ అనేది. చక్కగా ముక్కలు అనేవి చక్కగా నూనెలో మగ్గిపోయి అవుతాయండి. ఇక విడిపడిపోకుండా ఉంటుందన్నమాట. ఇక ఒక హాఫ్ అన్ అవర్ క్రితం బియ్యం కడిగి పెట్టుకున్నానండి చక్కగా. ఇక ఇప్పుడు బియ్యం వరకు వేసేసుకుందాం. బియ్యం వేసుకున్న తర్వాత కూడా గెంటెతోటి తిప్పకుండా మనం కుదిచ్చి పెట్టేసుకోవటం, లేదంటే మనం ఆకు గెంటె తీసుకున్నాను కదా చక్కగా, దాంతో చిన్నగా తిప్పుకోవాలన్నమాట. నిదానంగా తిప్పుకోవాలి. ముక్క కాకుండా, బియ్యం కూడా ముక్క కాకుండా నూక కాకుండా చక్కగా తిప్పుకోవాలన్నమాట. తిప్పుకొని ఇక కొంచెం సేపు ఒక 2 నిమిషాలు మూత పెట్టి ఉంచుకున్నాం అనుకోండి, నిదానంగా మగ్గుతుందనమాట. ఆ నూనెలో మగ్గితే బియ్యం కూడాను చక్కగా బాగుంటుంది. పలావ్ అనేది మెతుకు మెతుకు కూడా విడిగా ఉంటుందండి. అందరికీ తెలుసులేండి, మామూలు పలావ్ తయారు చేసుకున్నట్లుగానేనండి. పెద్ద స్పెషల్ ఏం లేదు, పెద్ద బ్రహ్మాండం ఏమీ లేదండి. ఇదిగోండి, ఏదైనా సరే మనం ఒక గ్లాస్ కానీ లేదంటే ఒక డబ్బా కానీ తీసుకుంటే దానికి 2 అన్నమాట నీళ్ళు అనేవి కొలత అదనమాట అండి. ఇక పోసుకొని కొంచెం గెంటి పెట్టి అలా తిప్పేసుకొని విజిల్ పెట్టేసుకొని కరెక్ట్గా 2 విజిల్స్ రానిస్తానండి. ఇక చక్కగా పువ్వులాగా మెతుకు మెతుకు కూడా బాగా ఉంటుంది. ఇదేమీ పెద్ద స్పెషల్ ఏం కాదు, పెద్ద బ్రహ్మాండం ఏం కాదండి, బ్రహ్మ విద్య ఏం కాదనమాట. మనం బొప్పాయి పండు ఉన్నది కాబట్టి నాకు ఆలోచన అనేది తట్టిందనమాట. ఈ విధంగా తయారు చేస్తే ఎలా ఉంటుందానని థింక్ చేశాను అనమాట అండి.
కుక్కర్ అయితే విజిల్ తీసుకుంది చక్కగా.
అంతేనండి.
ఇప్పుడైతే చూద్దాము. చూసారా, చక్కగా వచ్చేసింది. పొడి పొడిలాడుతూ దీనికి బేషన్ పెడదామండి, అప్పుడు మొత్తం కలిసి ఉంటుంది. ఇదిగోండి చూసారా, చక్కగా అడుగు మాడకుండా ఎట్లా చక్కగా వచ్చేసిందో. మొత్తం కూడా కలుపుతాను నీట్గా. ముక్కలన్నీ పైకి వచ్చేసేయండి. మనం పులిహోర కలిపినట్టు కొంచెం అలా కలుపుకుంటే చాలు. ఇదిగోండి చక్కగా మనం పులిహోర మాదిరిగా కలుపుకుంటే బాగా వచ్చేసింది. ఎందుకంటే ఆ అడుగు అంటలేదు కానీ మొత్తం కూడా చక్కగా పొడి పొడిలాడుతూనే వచ్చేసిందండి.
కొంచెం పొటాటో ఫ్రై చేశానండి, కొద్దిగానే చేశాను. 2 ఉన్నాయి బంగాళదుంప ముక్కలు, కొంచెం ఉల్లిపాయ వేసి చేశాను. టేస్ట్ చేసి ఎలా ఉందో మా వారు చెప్తారు. ఇక అండి టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్పండి. బొప్పాయి పండు పలావు లేదా బిర్యానీ అనమాట.
ఈ పనస బిర్యానీ తిన్నాం కదండి, బొప్పాయికాయ బిర్యానీ
అవును,
అదురుస్తుంది.
సామాన్యంగా తినండి బొప్పాయి పండు, ఈ విధంగా కడుపులోకైనా సరే వెళ్ళాలని. పైనాపిల్ ఒకటి, బొప్పాయి పండు, పనస తొనలండి, 3 తినరండి. స్మెల్ అనని ఎలర్జీ అనమాట.
బొప్పాయి పండు బాగా ఉడికి మెత్తగండి, ఆ స్మెల్ లేదు, అందుకని మా లోపలికి వెళ్తుంది. మా మిస్సెస్ ఏదో రకంగా పంపించాలి నాకు, ఇటు కూర ద్వారా కానీ ఇట్లా కానీ పంపించాలని.
తిని ఆరోగ్యంగా ఉండాలి. అదే
పచ్చి అండి, నేను పందాలు వేసి ఇచ్చింది కూడా తిన్నా, ఇంబితం కాల. ఏందో ఆ స్మెల్ అది అట్లా ఉంటుందండి, కానీ ఇలా బాగుందండి. ఈ పలావులు ముక్కలన్నీ ఉడికిపోయి స్మెల్ లేకుండా
అసలుకి బాగా పొడి పొడిలాడుతూ చక్కగా ఉడికిపోయి, మసాలా కూడా చూసారా, అల్లం చిన్నులపాయ పేస్టు, ఒక దాచిన చెక్క, 4 లవంగాలు, 2 యాలకులు, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు, టమాటా ఒకటి, అంతేనండి.
బాగుంది.
చక్కగా ఇలా తయారు చేసుకున్నాం అనుకోండి, ఒక పండు పండు ఇంటెలపాది చక్కగా తినేసేయచ్చండి.
హెల్తీ ఫుడ్ అండి
ఎంతో ఆరోగ్యకరమైందనమాట బొప్పాయి పండుతో పలావ్ అనమాట అండి.
పలావ్, బాగుందండి.
బాగుంది,
బంగాళదుంప ముక్కలండి,
బాగుందా కలిసి?
తింటా ఉంటే వెళ్ళిపోతున్నాయండి.
అవును,
మెయిన్ మనకి ఆ స్మెల్ అనేది లేదు, హాయిగా ఉడికే తిరిగి లోపలికి వెళ్ళిపోతున్నాయి ముక్కలు.
అదే
ఇదిగోండి ముక్క
తినండి, అది సంతోషం. శుభ్రంగా నీట్గా చక్కగా ఆ పైన తొక్కంతా తీసేసుకుని తోలంతా తీసేసుకుంటే పండు అనేది ఇక అమృతమేనమాట అండి. అట్లాగా దోర పండు తెచ్చుకొని తినాలన్నమాట. ఇలా పలావులకి బాగుంటుంది. ఓకే, ఇక మా వారు ఇక మా
బాగుందండి.
నచ్చింది నచ్చింది ఇక ఓకే, సాటిస్ఫై అనమాట. సంతోషం, ఎంజాయ్ చేయండి అయితే.
కొంచెం పెరుగు చట్నీ ఏమైనా వేసుకుంటారా? కొద్దిగా చూస్తారా, ట్రై చేస్తారా? ఓ ప్రక్క కొంచెం ఇటు ప్రక్క ప్లేట్లో వేసుకోండి కొద్దిగా. నెక్స్ట్ మళ్ళీ తర్వాత తింటారు, వేసుకుంటున్నారండి. ఎలా ఉంటుందా ఎలా ఉంటుంది అని చెప్పేసి కమ్మగా రుచిగా అమృతమేనండి.
బాగుందండి, పెరుగు చట్నీ కూడా బాగుందండి.
బాగుందా? ఓకే, ఎంజాయ్ చేయండి. అయితే బొప్పాయి పండుతోటి ఈ విధంగా మీరు కూడా తయారు చేసుకొని ఆరోగ్యంగా, ఆనందంగా, అందంగా ఉండాలండి. ఓకే, ఇదిగోండి చక్కగా పొడి పొడి ఆడుతుంది బాగానే. చక్కగా బాగా మన చింతపండు పులిహోర ఎలా చిక్కగా ఉంటుందో తిక్కుగా అలా ఉంటుందన్నమాట. ముందు కొంచెం ముక్కతోటి ఒట్టిది తీసుకుంటాను. పెద్దల దగ్గర పెట్టేశానండి. అమృతమే, వదిలిపెట్టాం అసలు, ఒక్కసారి తింటే వదిలిపెట్టాం. రుచిగా కమ్మగా బాగుందన్నమాట. ఇదిగోండి పొటాటోని అనమాట. కొంచెం అయితే తయారు చేసుకున్నాను, 2 గడ్డలు ఉంటే. ముక్కలు ఎక్కువగా రైస్ తక్కువగా కావాలనే చేశాను. ఆహా, ఏమి రుచి అనాల్సిందేనండి. అద్భుత అమృతమే. పసిపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా చక్కగా తినేసేయచ్చండి. మెయిన్ ఎప్పుడన్నా తినాలి అనిపించుకున్నప్పుడు డయాబెటీస్ ఉన్నవాళ్ళు, షుగర్ పేషెంట్స్ ఉన్నవాళ్ళు చక్కగా తయారు చేసుకొని తినచ్చు. మెత్తగా మృదువుగా పోతుంది, తినే కొద్దీ తినాలనిపిస్తుంది. కొంచెం పెరుగైతే తిందాము. ఇంట్లో ఉన్న వస్తువులతోటే, పదార్థాలతోటే తయారు చేశాను. చూసాంగా.
అబ్బో ఎమ్మి ఎమ్మిగా గుజ్జుగా సూపర్ అండి. అమృత అదరహో, మాటలు లేవు అన్నమాట అసలుకే. సూపర్గా ఉందండి, బాగుంది. మీరు కూడా ఇలా తయారు చేసుకొని చక్కగా తినండి, అందంగా ఆనందంగా ఆరోగ్యంగా ఉండండి. ఓకేనా? సూపరే సూపర్ అండి. ఇంకా చక్కగా మేమే తినమండి, ఇంటి పక్కల వాళ్ళకి పెట్టేసేస్తానమాట. చెయ్యి పెద్దది కదా, మరింత చేసేస్తాను, కన్ను పెద్దది. ఇక వేడివేడిగా ఉంది కదా, త్వరగా పెట్టేసేస్తాను తినేసేసి. ఓకేనండి, తినేస్తాం.
చూసాం కదండి, ఎంజాయ్ చేసాం కదా. బొప్పాయి పండుతోటి పలావ్ అనమాట. వెరైటీగా ఉన్నది కదా, డిఫరెంట్గా ఉన్నది కదండి. మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి, ఓకేనా? ఆరోగ్యంగా ఆనందంగా అందంగా ఉందామండి, సరేనా? ఇక ఈ రోజుటి వీడియో అయితే ఇదేనండి. మరలా రేపటి వీడియోలోని మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తానండి. అంతవరకు సెలవు, నమస్తేనండి.